మహాశివరాత్రి ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని పూజించాలో మీకు తెలుసా? మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఐదు పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు మహాశివరాత్రి. ఈ పవిత్రమైన రోజు మహాశివభక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ ముక్కంటిని పూజిస్తారు. కాగా శివరాత్రి నాడు ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని ఆరాధిస్తే మంచి ఫలితం వస్తుందో మీకు తెలుసా? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ప్రతి సంవత్సరం మాఘమాసం శుక్లపక్షం చతుర్దశి తిథి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటాం. ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి వస్తుంది. ఈ పర్వదినం పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందుకే శివభక్తులు ఈ రోజు అత్యంత నియమ నిష్టలు, భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తారు. ఉపవాసం నుండి రాత్రంతా జాగరణ చేస్తారు. అయితే శివరాత్రి రోజు అన్ని విషయాలు పాటించడంతో పాటు మీ రాశికి అనుగుణంగా ఉన్న జ్యోతిర్లింగాన్ని పూజించినప్పుడే ఉత్తమ ఫలితాలు పొందవచ్చు అంటున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. అలాగే ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. ఇంతకీ మహాశివరాత్రి రోజు ఏ రాశి వారు ఏ జ్యోతిర్లింగాన్ని పూజించాలో ఈ స్టోరీలో తెలుసుకుందాం. మేషం. ఈ రాశి వారు రామేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజిస్తే మంచి ప్రయోజనాలు పొందవచ్చు అంటున్నారు జ్యోతిష్య పండితులు. మేషరాశిని అంగారకుడు పాలిస్తాడు. ఇది ధైర్యం, నిర్ణయాత్మకతకు ప్రసిద్ధి చెందిన రాశి. తమిళనాడులో ఉన్న రామేశ్వరం జ్యోతిర్లింగ స్వచ్ఛతను సూచిస్తుంది. ఈ రాశివారు గ్రహపీడ నివారణార్థం రామేశ్వరంలో ఉన్న జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మంచిదని చెబుతున్నారు పండితులు. వృషభం. ఈ రాశివారు పూజించాల్సిన లింగం మల్లికార్జున జ్యోతిర్లింగం. వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. ఇది స్థిరత్వం, అందం, ప్రశంసలకు ప్రసిద్ధి చెందిన రాశి. ఈ గుణాలు ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున జ్యోతిర్లింగంలో ప్రతిబింబిస్తాయి. శివరాత్రి రోజు వృషభ రాశి వారు ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చంటున్నారు పండితులు. మిథున రాశి. ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని మిథున రాశి వారు పూజించడం వల్ల ఉత్తమ ప్రయోజనాలు పొందవచ్చంటున్నారు పండితులు. ఈ రాశిని బుధుడు పరిపాలిస్తాడు. మధ్యప్రదేశ్లోని నర్మదా నది మధ్యలో హిందూ చిహ్నం ఓం ఆకారం రూపంలో ఉన్న ద్వీపంలో ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఉంది. కర్కాటకం. ఈ రాశి వారు పూజించాల్సిన శివలింగం భీమశంకర జ్యోతిర్లింగం. కర్కాటక రాశిని చంద్రుడు పరిపాలిస్తాడు. ఇది భావాలను, అంతర్దృష్టిని సూచిస్తుంది. మహారాష్ట్రలోని పూణేకి సమీపంలో ఉన్న భావగిరి గ్రామంలో భీమశంకర జ్యోతిర్లింగం ఉంది. నిత్యం ఈ జ్యోతిర్లింగం నుంచి నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. శివరాత్రి రోజు ఈ రాశివారు ఈ జ్యోతిర్లింగాన్ని ఆరాధించడం వల్ల మంచి ప్రయోజనాలు పొందవచ్చంటున్నారు పండితులు. సింహం. వీరు ఆరాధించాల్సిన జ్యోతిర్లింగం సోమనాథ్. సూర్యుడు సింహరాశికి అధిపతి. వీరు రాజ్యం, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు.
సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్లో ఉంది. అలాగే ఈ రాశి దృఢత్వం, గొప్పతనానికి ప్రసిద్ధి చెందింది. ఇక సర శివరాత్రికి రోజు ఈ రాశి వారు ఈ శివలింగాన్ని దర్శించుకున్న, ఆరాధించిన పుణ్యఫలాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. కన్యారాశి. మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని ఈ రాశి వారు పూజించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయంటున్నారు. బుధ బుధుడు కన్యారాశిని కూడా పాలిస్తాడు. ఈ శివలింగం మధ్యప్రదేశ్లోని కృష్ణానది ఒడ్డున ఉన్న ఉజ్జయినిలో ఉంది. శివరాత్రి రోజు వీరు ఈ జ్యోతిర్లింగాన్ని పూజించిన, సందర్శించిన శివయ్య అనుగ్రహం పొందడంతో పాటు అంతా మంచి జరుగుతుందంటున్నారు పండితులు. తులారాశి. వీరు పూజించాల్సిన శివలింగం కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. తులారాశిని సామరస్య గ్రహమైన శుక్రుడు పరిపాలిస్తాడు. వారణాసిగా కాశీక్షేత్రంలో ఈ జ్యోతిర్లింగం ఉంది. మహాశివరాత్రి పర్వదినాన ఈ రాశివారు కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంటున్నారు. వృశ్చికం. ఈ రాశివారు నాగేశ్వర జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు పొందవచ్చంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ జ్యోతిర్లింగం గుజ గుజరాత్లోని ద్వారకా నగరంలో ఉంది. శివరాత్రి నాడు వీరు ఈ శివలింగాన్ని పూజించిన, దర్శించుకున్న మంచిదంటున్నారు పండితులు. ధనస్సు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగాన్ని ధనస్సు రాశి వారు పూజించడం మంచిది. జ్ఞానగ్రహంగా పిలుచుకునే బృహస్పతి ధనస్సు రాశిని శాసిస్తుంది. మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో త్రయంబకేశ్వరం క్షేత్రంలో ఈ జ్యోతిర్లింగం ఉంది. మకరం. ఈ రాశి వారు పూజించాల్సిన జ్యోతిర్లింగం కేదార్నాథ్. మకర రాశిని శని పరిపాలిస్తుంది. హిమాలయాల్లో ఉన్న కేదార్నాథ్ జ్యోతిర్లింగం దృఢత్వం, స్వీయ క్రమశిక్షణ, ఆధ్యాత్మిక ఔన్నత్యానికి అంకితంగా చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఈ జ్యోతిర్లింగాన్ని పూజించడం వల్ల పాపాలు తొలగి పుణ్యఫలాలు పొందవచ్చని చెబుతున్నారు పండితులు. కుంభరాశి. కృష్ణేశ్వర జ్యోతిర్లింగాన్ని ఈ రాశివారు పూజించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయంటున్నారు జ్యోతిష నిపుణులు. కుంభరాశిని శని, యురేనస్లు పాలిస్తారు. సృజనాత్మకత, మానవతావాదానికి సంకేతం. మహారాష్ట్రలో ఎల్లో గుహలకు సమీపంలో కృష్ణేశ్వర జ్యోతిర్లింగం ఉంది. మీనం. ఇక చివరగా ఈ రాశివారు పూజించాల్సిన శివలింగం వైద్యనాథ్ జ్యోతిర్లింగం. మీనరాశిని నెప్ట్యూన్ అనే ఆధ్యాత్మిక గ్రహం పాలిస్తుంది. ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్లోని డియోగర్లో ఉంది. అత్యంత శక్తివంతమైన జ్యోతిర్లింగాలలో ఒకటిగా చెప్పుకుంటారు ప్రజలు. ఒకసారి ఈ శివలింగాన్ని దర్శనం చేసుకుంటే అన్ని రకాల వ్యాధులు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. అలాగే శివరాత్రి ఈ ఈ శివలింగాన్ని ఆరాధించిన అలాంటి ప్రయోజనాలు పొందవచ్చంటున్నారు నిపుణులు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.